నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
మన పురాతన గ్రంథాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఈ శ్రవణ నక్షత్రం వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారా?
వసుంధర గారు, మీరు అడిగిన విధంగా ప్రాచీన గ్రంథాల్లో కనుక చూసుకుంటే యాన్షియంట్ స్క్రిప్చర్స్లో వీళ్ళ గురించి చాలా చక్కగా వివరించారు. వీళ్ళకి ఏమి చెప్తారంటే శాస్త్రానురక్త బహుపుత్రమిత్ర సత్ప్రవర్త భక్తికి విరాజిత వర్ణ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళు శాస్త్రాలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. రామాయణం చదవటం, భగవద్గీత చదువుకోవటం, యాన్షియంట్ స్క్రిప్చర్స్ గురించి బాగా చదువుకొని అందులో ఉన్న నిగూఢమైన అర్థాలు తెలుసుకోకుంటారు. రెండోది బహుపుత్ర మిత్ర, వీళ్ళకి సంతానం చాలా ఎక్కువ, ముగ్గురు నలుగురు కొడుకులు ఉండటం, వాళ్ళకి మళ్ళీ మనవాళ్ళు మనవాళ్ళు ఉండటం, ఆయుష్ దీర్ఘంగా ఉంటారు. అలాగే మిత్ర, వీళ్ళకి ఎక్కడున్నా కానీ ఫ్రెండ్స్ చాలా మంది ఎక్కువగా ఉంటారు. వీళ్ళని అందరూ ఇష్టపడుతూ ఉంటారు, వీళ్ళు అందరినీ ఇష్టపడుతూ ఉండే మనస్తత్వం కలిగిన వాళ్ళు. సత్ప్రవర్త అంటే చక్కగా ప్రవర్తన కలిగి ఉంటారు. భక్తిగా భావంతో ఎక్కువగా ఉంటారు. విరాజితారి వర్గ అంటే అందరితో కలిసి ముందుకెళ్ళబోయే గుణాలు కలిగిన వాళ్ళు అని చెప్తారంటే. అందుకనే ప్రేమ పురాణ శ్రవణే, ఇవి వీళ్ళు ప్రేమపూర్వకంగా ఉండి పురాణాలంటే బాగా ఇష్టం చూపించేవాళ్ళు కాబట్టి వీటిని మనకి గ్రంథాల్లో చెప్పబడి ఉందని చెప్పేసి మనకి తెలియజేస్తున్నానండి వసుంధర గారు.